నమస్కారం, V7 city news కి స్వాగతం.
క్రోమో మెడికేర్ కంపెనీలో రియాక్టర్ పేలి ఇద్దరికి తీవ్ర గాయాలైనట్లు రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. గాజులమండ్యం పారిశ్రామిక వాడలో గల క్రోమో మెడికేర్ కంపెనీలో సోమవారం మధ్యాహ్నం రియాక్టర్ పేలింది. ఈ ఘటన వివరాలను పోలీస్ అధికారులు వెల్లడించారు.
1:33 గాజులమాన్యం ఇండస్ట్రియల్ ఎస్టేట్లో గల క్రోమో మెడికేర్ ప్రైవేట్ లిమిటెడ్ కెమికల్ ఇండస్ట్రీ నందు అగ్ని ప్రమాదం సంభవించిందని తిరుపతి అగ్నిమాపక కేంద్రం సమాచారం అందిన వెంటనే తిరుపతి అగ్నిమాపక కేంద్రానికి సంబంధించిన రెండు ఫైర్ ఇంజన్లు తీసుకొని ప్రమాద స్థలికి రావడం అయింది. ప్రమాద స్థలికి వచ్చి పరిశీలిస్తే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు ఇంకా ఉన్నవి. ఆ మంటలను పూర్తిగా మేము మా ఫోమ్ సహాయంతో మంటలను ఆర్పివేశాము. ఈ ప్రమాదానికి కారణం ప్రాథమికంగా మనం మచ్ ఫిల్టర్ అనేది రియాక్టర్ నుంచి వచ్చే మచ్ ఫిల్టర్ లీకేజ్ వలన టోలిన్ సాల్వెంట్ వలన ప్రమాదం జరిగిందని యాజమాన్యం తెలుపుతూ ఉంది. దాని మీద అంచనా వేస్తున్నాము. ఈ ప్రమాదానికి సంబంధించిన గాయపడిన ఇద్దరు వ్యక్తులను కూడా మా ఫైర్ సిబ్బంది వచ్చే లోపలనే దగ్గరలో గల హాస్పిటల్కి అంబులెన్స్ ద్వారా షిఫ్ట్ చేశారు. ఈ ప్రమాదానికి గల కారణాలు, ఆస్తి నష్టం అంచనాలు అంచనా వేయడం జరుగుతుంది. Thank you. Kiran Kumar Reddy, Assistant District Fire Officer, Tirupati Fire Station.
Medicare అనే ఫార్మాస్యూటికల్ కంపెనీ ఉంది గాజులమండ్యం ఎస్టేట్స్లో. దానికి సంబంధించి వర్కర్స్ ఈ రియాక్టర్ దగ్గర 1:30 ఆ ప్రాంతంలో బ్లాస్ట్ అయింది. దాంట్లో 10 మంది షిఫ్ట్లో పనిచేస్తుంటారు. ఈ లంచ్ అవర్ అయిన వల్ల అందరూ బయటకు వెళ్ళినారు. ఒక ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి ఇద్దరికి కూడా ఇంజరీ అయింది, సీరియస్ ఇంజరీ అయింది. వాళ్ళని మెడికల్ ట్రీట్మెంట్ నిమిత్తం అమరా హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇన్ టైంలో ఈ ఫైర్ ఇంజను, ఇక్కడున్న ఫైర్ సేఫ్టీ మెజర్స్, అట్లనే మల్లాడి డ్రగ్స్ సంబంధించిన సేఫ్టీ టీము వీళ్ళంతా వచ్చి దీన్ని సకాలంలో ఆర్పారు. కాబట్టి ఫర్దర్గా జరిగే డ్యామేజ్ని ఆపగలిగాం.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
ఆ షిఫ్ట్లో 10 మంది వర్క్ చేస్తున్నారని తెలిసింది.
Okay sir.
అది లంచ్ అవర్ వల్ల అందరూ బయటకు వెళ్ళినారు. ఆ ఇద్దరికి ఇంజరీ అయిందని చెప్తున్నారు. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ తీసుకోవాల్సి ఉంది.
Okay, thank you sir.